Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. మానసిక ఒత్తిడిని జయించాలన్నా, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలన్నా యోగాని జీవితంలో భాగంగా చేసుకోవాలి అని అన్నారు ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు. జూన్ 21న జరగబోయే ఇంటర్నేషనల్ యోగా డేని పురస్కరించుకుని జగ్గయ్యపేట పట్టణంలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో యోగాంధ్ర ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు మున్సిపల్ ఆఫీసు నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు పాదయాత్రగా యోగా ప్రచార ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి తరం యువత మానసిక ఒత్తిడిని గురవుతున్నారు. అలాంటప్పుడు యోగా అనేది ఎంతో అవసరం. ఇది భారతీయుల ప్రాచీన సంపద. ప్రతిరోజు యోగా అభ్యాసం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చు అని తెలిపారు. దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రేరణతో రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని నెల రోజుల పాటు కొనసాగిస్తూ ప్రజల్లో యోగా పట్ల అవగాహన కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇక విద్యార్థి దశ నుండే యోగా అభ్యాసాన్ని అలవర్చుకోవాలని సూచన కూడా చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జగ్గయ్యపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట నరసింహారావు, కౌన్సిలర్లు కన్నెబోయిన రామలక్ష్మి, సంగెపు బుజ్జిబాబు, ఇర్రి నరసింహారావు, గొట్టె నాగరాజు, కటగాని నరసింహారావు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి VVB 9 news channel. Subscribe చేయండి.
ఎప్పుడైతే మానసిక శారీరక ఆరోగ్యం ఉంటుందో తప్పకుండా మనం తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మన మీద ఉన్న కావచ్చు, ఎన్ని కూడా తట్టుకోవాలంటే మన ఇమ్యూనిటీ పవర్ పెరగాలన్నా సరే యోగాసనాలు, ప్రాణాయామం చాలా అవసరం. దాని పెద్ద కష్టం కాదు, గ్రౌండ్ అవసరం లేదు, దాని ఎక్విప్మెంట్స్ అవసరం లేదు. జస్ట్ హాఫ్ వన్ అవర్ చేస్తే సమయాన్ని కేటాయించి ప్రాణాయామం ఆసనం చేస్తే తప్పకుండా మన ఆరోగ్యంగా ఉంటాం. The sound mind sound అనే మాట వాస్తవం. ఎవరైతే ఆరోగ్యం ఉంటారో వాళ్ళ ఆలోచన శక్తి కూడా చాలా మేధావులుగా ఉంటారు అంటారు. Practice makes man perfect. ఎవరికి రాకపోవచ్చు, నేర్చుకున్న కొద్దీ పర్ఫెక్ట్ కావచ్చు. ఫస్ట్ 10 నిమిషాలు వార్మింగ్ అప్ చేసి వాకింగ్ చేసి ఆ తర్వాత ప్రాణాయామం చేసి చివరిలో ఆసనాలు చేస్తే బాడీ చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. డైరెక్ట్ గా ఆసనాలు వేస్తే బాడీ యాక్సెప్ట్ చేయదు, బాడీ కోఆపరేట్ చేయదు. ఖచ్చితంగా 10 నిమిషాలు వాకింగ్ are warming up చేసిన తర్వాత వజ్రాసనం మీద కూర్చొని ప్రాణాయామం చేసిన తర్వాత శవాసనం వేసి తర్వాత ఆసనాలు చేస్తే తప్పకుండా ఎఫెక్టివ్ ఆసనాలు చేయగలుగుతాం. ఆ విధంగా మరి ప్రతి ఒక్కరు ఆరోగ్యం కాపాడుకోవాలి. అట్ the same time ఆసనాలతో పాటు హెల్త్ ఫుడ్ విషయంలో కూడా చాలా తీసుకునే క్వాంటిటీ కన్నా క్వాలిటీ ఫుడ్ చాలా అవసరం. ఎందుకంటే ఎక్కువ కాకుండా ఎటువంటి ఆహారం తీసుకుని ప్రతిరోజు ఫ్రూట్స్ ఉండే విధంగా ఈవినింగ్ 7 o'clock కల్లా క్లోజ్ చేయటం, 14 to 16 hours intermediate fasting చేయడం, ఎన్ని చేస్తే తప్పకుండా ఎటువంటి మందులు వాడకుండా, ఎటువంటి హాస్పిటల్స్ పోకుండా, అనారోగ్యం పోకుండా అందరూ కూడా ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్, ఆరోగ్యమైన భారతదేశం అయితే ప్రతి ఒక్కరు ప్రత్యేక యూత్ అంతా కూడా, యువత సచివాలయ ఎంప్లాయీస్ కానీ మున్సిపల్ ఎంప్లాయీస్ కూడా మనందరం కూడా, ఎందుకంటే మీరు ఆదర్శంగా ఉండాలి. యూత్ ఎంప్లాయీస్ మీరు భవిష్యత్ తరానికి, మన భవిష్యత్ మన పిల్లలకు కూడా ఆరోగ్యవంతుల సమాజం తయారు చేయాలంటే మనందరం కూడా యోగాసనం మీద అవగాహనతో యోగాసనం చేస్తూ ఆరోగ్యవంత సమాజం చేయాలని మీ అందరూ కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.